కనులే చూసే ఈ సృష్టి నీదని, నీవు లేకుండా ఏ చోటే లేదని. కనులే చూసే ఈ సృష్టి నీదని, కరములు చాపి నిన్ను స్తుతించు జన్మే నాదని. నాలో ఉండ కోరినావే, నన్ను నీ గుడిగా మార్చినావే, నన్నెంతగా కరుణించావే. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఇలా నన్ను మలిచావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. కనులే చూసే ఈ సృష్టి నీదని, కరములు చాపి నిన్ను స్తుతించు జన్మే నాదని. అద్భుత సృష్టిని నే చూడను, నా రెండు కనులు చాలవే. జరిగించిన కార్యములు నా ఆలోచన కందవే. నీ దృష్టిలో ఉన్నానయ్యా, నీ చేతిలో దాచానయ్యా. ఎంతటి దానను నేనయ్యా, అంతా నీదయే యేసయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఇలా నన్ను మలిచావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. కనులే చూసే ఈ సృష్టి నీదని, నీ కరములు చాపి నిన్ను స్తుతించు జన్మే నాదని. సాయము కోరగా నిన్ను చేరిన ఏ బలహీనతను చూడవే, గతకాలపు శాపాలను నా వెంటను రానీయవే. సాధనే నేర్పావయ్యా, సాధ్యమే చేసావయ్యా, గురిగా నిన్ను చూశానయ్యా, ఘనముగా నన్ను మార్చావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఇలా నన్ను మలిచావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. కనులే చూసే ఈ సృష్టి నీదని, కరములు చాపి స్తుతించు జన్మే నాదని. నీ చేతి పని ఎన్నాడైనా నీ మాటను జవదాటవే, వివరించని నైపుణ్యము చాలిన పదములే దొరకదే. స్తోత్రమే కోరవయ్యా, కీర్తనే పాడాలయ్యా, ఇంతటి భాగ్యమిచ్చావయ్యా, సేవలో సాగిపోతానయ్యా. ఓహో యేసయ్యా, ఓ యేసయ్యా, ఇలా నన్ను మలిచావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. కనులే చూసే ఈ సృష్టి నీదని, కరములు చాపి స్తుతించు జన్మే నాదని. నాలో ఉండ కోరినావే, నన్ను నీ గుడిగా మార్చినావే, నన్నెంతగా కరుణించావే. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఇలా నన్ను మలిచావయ్యా. ఓ యేసయ్యా, ఓ యేసయ్యా, ఎలా నిన్ను పొగడాలయ్యా. హల్లెలూయా.